మీరు ఎప్పుడైనా ఇలా అనుకున్నారా, నేను ఉపవాసం చేశాను కానీ దేవుడు ఎందుకు స్పందించడం లేదు, నేను నన్ను తక్కువ చేసుకున్నాను కానీ దేవుడు ఎందుకు నన్ను హెచ్చించడం లేదు? అలాంటి ప్రశ్నలన్నిటికీ యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయంలో మనకు సమాధానం కనిపిస్తుంది. కాబట్టి నేను యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయాన్ని వివరిస్తాను. ఈ వివరణ అనేది నేను క్లుప్తంగా చెప్తాను, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అందరికీ ప్రైజ్ the lord. So ఈరోజు చాలా ముఖ్యమైన విషయం మాట్లాడుకుందాం. ముఖ్యంగా యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయం ఏం చెప్తుందంటే, ముఖ్యంగా రెండు విషయాల గురించి వివరిస్తుంది. అందులో మొదటిది ఉపవాసం గురించి, రెండోది విశ్రాంతి దినాన్ని ఏ విధంగా గౌరవించాలి అని చెప్పి చెప్తుంది. సో ముందుగా ఉపవాసం అంటే ఏమిటి? మనలో చాలామంది ఉండే సందేహం ఏంటంటే ఉపవాసం అంటే ఏమిటి? ఉపవాసం అంటే దేవునికి అంకితమైన సమయం. అంటే ఆహారం లేకుండా కూర్చోవడం కాదు, మన మనసుని, మన హృదయాన్ని, మన ధ్యానాన్ని అన్నీ ప్రభువుకి అర్పించడమే ఉపవాసం. కాబట్టి ఇక్కడ మనం యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయం చూద్దాం. యాభై ఎనిమిది అధ్యాయంలో మూడు నుంచి ఐదు వచనాలు నేను చదవట్లేదు, డైరెక్ట్ వివరిస్తున్నాను. మూడు నుంచి ఐదు వచనాల్లో మనం అడిగిన ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఇక్కడ ఏంటంటే, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? ఇక్కడ ఒకటి అర్థం చేసుకోండి, ఇక్కడ డైరెక్ట్ మనము దేవుడు, మనము యెహోవా, మనం యెహోవాను అడుగుతున్నాం, యెహోవా మనకు సమాధానం ఇస్తున్నారు. సో ఆ విధంగా మాట్లాడుకుందాం. సో మనం ఏంటంటే, మేము ఉపవాసం ఉండగా నీవు ఎందుకు చూడవు అని మనం ప్రశ్నిస్తున్నాం ఇక్కడ. కాబట్టి దానికి దేవుడు ఏమని సమాధానం ఇస్తున్నాడంటే, మీరు ఉపవాస దినాన్న మీరు మీ వ్యాపారాలే చూసుకుంటారు, కానీ అదేవిధంగా మీ పనివారి పైన కఠినంగా ప్రవర్తిస్తారు, లేదంటే వ్యవహరిస్తారు, వివాదాలు, కలహాలు, కొట్లాటలు ఇవే చేస్తారు. ఇదేనా మీ ఉపవాసమా అని దేవుడు తిరిగి ప్రశ్నిస్తున్నాడు. చూడండి ఇక్కడ, ఇదేనా ఉపవాసం అంటే ఇక్కడ దేవుడు క్లియర్గా చెప్తున్నాడు, నువ్వు ఉపవాసం చేసినందుకు ఎందుకు స్పందించాలో మనం అడుగుతుంటే దేవుడు ఏమంటున్నాడు, మీరు ఉపవాస దినాన్ని కూడా మీరు మీ వ్యాపారాలను చూసుకుంటున్నారు, లేదా మీ పనులనే మీరు చూసుకుంటున్నారు. ఆ చూసుకునే రోజుని కూడా మీరు కొట్టుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నారు, వ్యవహరిస్తున్నారు. ఇది ఉపవాసమా అని దేవుడు మనల్ని మనం తిరిగి ప్రశ్నిస్తున్నాడు. ఇక్కడ మనం క్లుప్తంగా అర్థం చేసుకుంటే దేవుడు ప్రశ్నలోనే సమాధానం ఉంచుతారు, అంటే ప్రశ్నార్థంగానే మనకు సమాధానం వివరిస్తారు ఆయన. కాబట్టి మనం అడిగిన మొదటి ప్రశ్న ఏంటంటే, మేము ఉపవాసం ఉన్నాం, దేవుడు ఎందుకు స్పందించట్లేదు? నీవు ఉపవాసం ఈ విధంగానే చేస్తున్నావు, అందుకే దేవుడు స్పందించడం లేదు. కాబట్టి దేవుడికి ఈ విధమైన ఉపవాసం ఇష్టం లేదు. మరి దేవుడికి ఏ విధమైన ఉపవాసం అంటే ఇష్టం చెప్తున్నాను చూడండి. నిజమైన ఉపవాసం అంటే ఏమిటి? యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయంలో ఆరు ఏడు వచనాల్లో ఉంటుంది చూడండి. దేవుడు కోరుకునే ఉపవాసం ఏంటి అనేది ఇక్కడ చెప్తున్నాడు చూడండి. దుర్మార్గపు బంధనాలు విప్పడం, బాధపడుతున్న వారిని విమోచించడం, ఆకలితో ఉన్నవారికి ఆహారం ఇవ్వడం, దిక్కుమాలిన వారికి ఇంటికి ఆహ్వానించడం, వస్త్రహీనులకు వస్త్రాలు ఇవ్వడం లేదా వస్త్రాలు కప్పడం, నీ బంధువుని తిరస్కరించకుండా ఆదుకోవడం, సో దేవుడు ఏమని చెప్తున్నాడు ఇక్కడ? ఒక మానవత్వ ఒక మానవత్వాన్ని మనలో పుట్టించడానికి ప్రయత్నిస్తున్నాడు ఇక్కడ. ఆయన కోరుకున్న ఉపవాసం ఏ విధంగా ఉంటుందంటే, సో ఆకలితో ఉన్నవారికి ఆహారం పెట్టమని అంటున్నాడు, దిక్కుమాలిన వారిని మీ ఇంటికి ఆహ్వానించమంటున్నాడు, వస్త్రహీనులకు వస్త్రాలు ఇమ్మంటున్నారు, బాధపడుతున్న వారిని విమోచించడం విమోచించమంటున్నారు, నీ బంధువుని తిరస్కరించకుండా ఆదుకోమంటున్నారు. సో ఇక్కడ దేవుడు మనకు నిజమైన ఉపవాసం అంటే ఏంటో చెప్తూనే మనలో ఒక మానవత్వం లేదా మానవత్వం ఏ విధంగా ఉండాలనేది మనకి వివరిస్తున్నారు ఈ ఆరు ఏడు వచనాలు క్లుప్తంగా మీరు లోతుగా అర్థం చేసుకుంటే. కాబట్టి దేవుడికి ఇష్టమైన ఉపవాసం ఏంటంటే ఇదే, ఈ విధంగా ఉపవాసం చేస్తే ఆయనకి ఇష్టమని ఈ గ్రంథంలో ఈ అధ్యాయంలో వివరిస్తున్నారు. కాబట్టి మనం ఏ విధంగా ఉపవాసం చేస్తున్నాం? తప్పుడు విధంగా ఉపవాసం చేస్తున్నాం, అందుకే మన స్పందన రావట్లేదు. మనం పై వచనంలో మూడు నుంచి ఐదు వచనాలు మనం చూస్తే మనం ఉపవాసం అని పేరు చెప్పారో చేయకూడని పనులన్నీ చేసేస్తున్నాం, కానీ పేరుకే ఉపవాసం. సో ఆ విధంగా ఉంటే ఉపవాసానికి తిరిగి స్పందన ఏమిస్తాడు దేవుడు? ఇవ్వడు కదా. సో ఉపవాసం అనేది ఏ విధంగా ఉండాలని మనకి ఇక్కడ ఆరు ఏడు వచనంలో చెప్తున్నాడు. ఉపవాసం అనేది మానవత్వ రూపంలో చేతల్లో చూపించమని చెప్పి చెప్తున్నాడు ఇక్కడ ప్రభు. కాబట్టి ఇక్కడ తండ్రి మానవత్వాన్ని కూడా చూపుతున్నారు మనకి, ఈ విధంగా ఉండండి, ఈ విధమైన ఉపవాసం నాకు ఇష్టకరమైనది అని చెప్తున్నాడు. కాబట్టి మీరు ఒకసారి గమనించగలిగితే ఆ విధంగా మీరు ఉపవాసం చేస్తే దేవుడు ఎటువంటి వాగ్దానాలు చేస్తున్నాడు చూడండి అక్కడ మనకి. యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయంలో ఎనిమిది నుంచి పదకొండు వచనాలు వివరిస్తున్నాను చూడండి. నీవు ఇలా చేస్తే నీ వెలుగు వేకువ చుక్కలాగా ఉదయిస్తుంది, నీకు స్వస్థత వస్తుంది, నీ నీతి నీ ముందర నడుస్తుంది లేదా నీకు ముందడుగు వేస్తుంది, యెహోవా మహిమ నీకు సైన్యంలాగా నీ వెనకాల కావలా కాస్తుంది, నీ జీవితం నీటి తోటలాగా పరిపూర్ణంగా మారుతుంది. చూడండి ఇక్కడ ఎన్ని వాగ్దానాలు చేశాడు చూడండి దేవుడు. నీ వెలుగు అనేది వేకువ చుక్కలా ఉదయిస్తుందంట, నీకు స్వస్థత వస్తుందంట, నీ నీతి నీ ముందర నడుస్తుందని, యెహోవా యొక్క మహిమ నీ చుట్టూ లేదా నీ వెనకాల ఒక సైన్యంలాగా కావలా కాస్తుంది. సో ఇవన్నీ కాకుండా మనకి తొమ్మిదో వచనంలో వివరిస్తున్నాను చూడండి. తొమ్మిదో వచనంలో అప్పుడు నీవు పిలవగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నాను అని అనును. సో చూడండి, గొప్ప వాగ్దానం చేశారు. నువ్వు ఈ విధంగా ఉపవాసం చేస్తే లేదా ఈ విధంగా నువ్వు ఆచరిస్తే దేవుడు ఏం చెప్తున్నాడు? నీ కోసం నేను ఎదురు చూస్తున్నాను అని చెప్తున్నాడు. అంటే నువ్వు పిలగా నువ్వు పిలవగానే ఆయన ఉత్తరం ఇచ్చును, నువ్వు మొరపెట్టగానే ఆయన ఏమంటాడంటే నేనున్నాను అని నీతో చెప్తాడు. ఉపవాసం గురించి, అదేవిధంగా ఒక మనిషి మానవత్వం గురించి, అదేవిధంగా నువ్వు ఏ విధంగా ఉండాలి, ఉపవాసం చెయ్యాలి, అలా చేస్తే నేను ఇటువంటి వాగ్దానాలు ఇస్తాను. అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే నీ కోసం నేను ఎప్పుడూ ఎదురు చూస్తాను అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడికి ఉపవాసం అనే అంశం అనేది ఎండ్ అయింది. నెక్స్ట్ మనం యెషయా గ్రంథం యాభై ఎనిమిది అధ్యాయం పదమూడవ వచనం నుంచి చూసుకుంటే విశ్రాంతి దిన గౌరవం గురించి మాట్లాడుతుంది.
సో ఇక్కడ యెహోవా అడుగుతున్నాడు, యెహోవా చెప్తున్నాడు మనకి ఏమని? విశ్రాంతి దినాన్ని ఈ విధంగా గౌరవించమంటున్నాడు. ఏ విధంగా అంటే మీరు మీ వ్యాపారాలను కాకుండా ఆయనకే సమయాన్ని సమర్పించమని అంటున్నాడు. ఆ దినాన్న దేవుని గొప్ప దినంగా, ఆనంద దినంగా జరుపుకోవాలి. అలా జరుపుకుంటే అప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే పద్నాలుగు వచనం వివరిస్తున్నాడు, నీవు యెహోవా యందు ఆనందించదు, అప్పుడు ఆయన నిన్ను దేశములో ఉన్నత స్థలముల మీద నడిపించును. ఇంకా క్లియర్గా చెప్పాలంటే యాకోబు స్వాస్థ్యాన్ని నువ్వు అనుభవించదవు. చూడండి, గొప్ప మాట చెప్తున్నాడు. నువ్వు విశ్రాంతి దినాన్ని ఏ విధంగా గౌరవించాలంట? ఆ రోజు నువ్వు సమయాన్ని మొత్తాన్ని దేవుడికే గడపాలి. ఆ దినం నువ్వు గొప్ప దినంగా, ఆనంద దినంగా జరుపుకోవాలి. ఎలాగా ఎలాగంటే మళ్ళీ మీరు సోషల్ మీడియాలు, ఈ రీల్స్, షేర్లు ఈ కాదు. ఇక్కడ జరుపుకోవడం అంటే ఏంటంటే ఉదయం లేచిన కాంచి శుద్ధ హృదయంతో పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఆ దినమంతా సమయాన్ని ఆయనకే సమర్పించమంటున్నాడు. అది ఏ విధంగా అంటే వాక్యం చదవడం, ఆయన గురించి చెప్పడం, సేవకులు బోధించినప్పుడు వినడం, ఆ రోజు ఒక్క గొడవ లేకుండా, ఒక కలహ లేకుండా, ఏమీ లేకుండా దేవునికి ఆ సమయాన్ని సమర్పించి, ఆ సమర్పించిన సమయంలో కూడా కొన్ని మానవత్వం పనులు చేయమంటున్నాడు. అది ఏంటంటే నీ ఎదుటి వారు ఒకవేళ ఆకలి గురించి ఉన్నారు అనుకో, వారికి ఆహారం పెట్టండి, వస్త్రహీనులకు వస్త్రాలు ఇవ్వండి, లేదంటే దిక్కుమాలిన బీదలు ఎవరైనా ఉంటే వారిని ఇంటికి ఆహ్వానించండి, ఒకవేళ ఎవరన్నా బాధలో ఉంటే వాళ్ళని విమోచించండి, నీ బంధువుని కూడా నువ్వు ఏంటంటే తిరస్కరించకుండా ఆదుకోండి. సో ఇలాంటి మానవత్వ పనులు కూడా మీరు చేయమని చెప్తున్నాడు. కాబట్టి యాభై ఎనిమిదో అధ్యాయం చాలా ముఖ్యమైన వివరణ అనేది మనకు అందిస్తుంది. ఇది ఒక మానవత్వంతో కూడిన ఒక గొప్ప అధ్యాయం. ఉపవాసం అనే అంశం చెప్తుంది. ఆ ఉపవాసంలో మీరు ఏ విధంగా ఉండాలి, ఆ ఉపవాసం చేసినప్పుడు మీకు ఎటువంటి వాగ్దానాలు ఇవ్వబడదని, ఆ వాగ్దానాలు కూడా మీరు అన్నీ ఏ దినాన్ని ఆచరించాలంటే విశ్రాంతి దినాన్ని ఆచరించాలి. అదేవిధంగా మీరు ఉపవాస దినాన్ని కూడా ఆచరించాలి. అలా ఆచరిస్తే మీకు మీరు పిలిచినప్పుడు నేను ఉత్తరం ఇస్తాను, మీరు మొరపెట్టినప్పుడు నేను ఉన్నానని చెప్పి మీతో చెప్తున్నాడు అన్నమాట. కాబట్టి మిత్రమా, ఉపవాసం అంటే కేవలం ఆహారం వదలడం కాదు. ఇది మన హృదయ మార్పు, మానవత్వాన్ని చూపే క్షణం, దేవుని ప్రేమ ప్రతిబింబించే ఒక మార్గం అన్నమాట. కాబట్టి మీ అందరికీ నేను యాభై ఎనిమిదో అధ్యాయం అర్థమైందని అనుకుంటున్నాను. సో మీ అభిప్రాయం ఏంటనేది నాకు కామెంట్ చేయండి వీలైతే. అలాగే ఎవరైనా ఉంటే మన వాళ్ళకి షేర్ చేయండి. ఈ అధ్యాయం అర్థం కాలేదు అనేవారు ఎవరైనా ఉంటే నేను క్లుప్తంగా చెప్పాను, ఒక అంశపూర్వకంగా, ఒక ప్రశ్నార్థంగా, ఒక సమాధానంగా వివరించాను. సో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకే, దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్.